Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయ సర్కిల్ ఒక్కసారిగా స్థానికులు భయభ్రాంతులకు గురి చేసిందా అంటే అవునని చెప్పవచ్చు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయ సర్కిల్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అనంతపురం వైపు నుంచి వస్తున్నటువంటి ఏపీఎస్ ఆర్టీసీ బస్సు గుత్తి బైపాస్ నుంచి వస్తున్నటువంటి టిప్పర్ను ఢీకొట్టడంతో పాటు పక్కనే ఉన్నటువంటి స్తంభాన్ని వేగంగా వచ్చి ఢీకొట్టింది. అయితే విద్యుత్ తీగలు కింద పడకపోవడంతో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదాన్ని గమనించిన స్థానికులు బస్సులో ఉన్నవారికి ఏమైందా జరిగిందా అంటూ వెంటనే పరుగులు తీశారు.